Welcome to Ramoj T V.
Anantapuram జిల్లా గార్లదిన్నె వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ఎనిమిది మంది చనిపోవడం చాలా బాధాకరమని అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు. ఈ ప్రమాదంలో గాయపడి సవేరా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను ఆయన జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్, సింగనమల టూ మెన్ కమిటీ సభ్యులు నరసానాయుడు, కేశవరెడ్డిలతో కలిసి పరామర్శించారు. సవేరా ఆసుపత్రికి ఆదివారం ఉదయాన్నే వెళ్లి బాధితుల ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకున్నారు. అలాగే కుటుంబ సభ్యులను ఓదార్చారు. అధైర్యపడవద్దని, ప్రభుత్వం అండగా ఉంటుందని వారికి భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ పుట్లూరు మండలం ఎల్లుట్ల గ్రామానికి చెందిన దినసరి కూలీలు పొట్టకూటి కోసం వచ్చి ఇలా రోడ్డు ప్రమాదానికి గురి కావడం చాలా బాధాకరమన్నారు.
ఏమ్మా ఏమైంది, ఎట్లా తగిలింది?
ఏం భయపడద్దు, మేము ఉన్నాంలేండి. ఏమ్మా
సార్ చంద్రబాబు నాయుడు గారు పంపించారు, మీకు ఎటువంటి వైద్యం ఉన్నా కానీ ఏది ఉన్నా కానీ అన్ని ఫ్రీగా చేస్తారు, మీరు ఇంటికి పోయే వరకు అన్ని మొత్తం చేసి పంపించమని చెప్పి చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి వారిలో.
ఏదమ్మా ఈ కాల ఏమన్నా ఫ్రాక్చర్ అయిందా?
ఫ్రాక్చర్ చెయ్యి ఒకటి, కొని బాగా అయిన తర్వాత ఇంటి దగ్గర వదిలేసి వస్తారు. మీరు ఎక్కడ ఒక రూపాయి కట్టాల్సిన అవసరం లేదు, మొత్తం ప్రభుత్వం చూసుకుంటుంది. ఎవరు ఎల్లుట్లే, అంతా ఎల్లుట్లే,
రిలేటివ్స్
మొత్తం అంతా ఊరుకోడు బంధు. ఇక్కడ యాడికి పెట్టి
గార్లదిన్నెకి అరటి చెట్లకి ఫీడింగ్ ఇచ్చడానికి, ఎరువులు వేసడానికి వెళ్ళాం సార్. అయిపోయింది వర్క్. అయిపోయిన తర్వాత తర్వాత మధ్యాహ్నం భోజనం చేసి ఇంకా రిటర్న్ వస్తాను. రిటర్న్ చేసేటప్పుడు మెయిన్ రోడ్లో క్రాస్ అయ్యేదానికి ఇప్పుడు ఆపోజిట్ రోడ్ వెళ్ళారు సార్. ఆపోజిట్లో నిలబెట్టుకున్నాం. ఒక లారీ పాస్ అయిపోయిన తర్వాత నేను మూవ్ అయిపోయాను సార్. మూవ్ అయిపోయి ఒక three hundred metres one hundred metres నా రోడ్లో నేను వెళ్ళిపోతాను సార్.
నువ్వే
ఆపోజిట్ రోడ్, ఆపోజిట్ రోడ్
నా రోడ్లోనే సార్,
మెయిన్ రోడ్ వెనకాల నుంచి వచ్చి కొట్టాడా?
బ్యాక్ సైడ్ నుంచి
నీకు చెయ్యి ఫ్రాక్చర్ అయిందా?
చెయ్యి, కాలు.
సర్జరీ ఏమైనా చేశారా ముగ్గురు?
సర్జరీ అయితే ఇంకా ప్లాన్
By Truecaller.
కొంచెం వచ్చేసి లేబర్స్ ఎక్కువ అయ్యేసరికి
డాక్టర్ ఎవరమ్మా?
మీకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంది, చంద్రబాబు నాయుడు సార్ పంపించాడు మమ్మల్ని అందరినీ.
ఏమ్మా?
ఈమెకి ఏం problem?
Sir, good morning sir. R T A R T A sir, medical మేనేజ్మెంట్లో ఉన్నారు సార్. డాక్టర్ ఐసీయూ దగ్గరికి వెళ్ళారు, వస్తా ఉన్నారు సార్. మెడికల్ మేనేజ్మెంట్లోనే ఉన్నారు. బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ అన్ని పోయినాయి.
ముగ్గురు ఎవరికైనా ఇబ్బంది ఉందమ్మా?
నో సార్, అబ్జర్వేషన్ పర్పస్ పెట్టారు సార్.
ఎవరికి లేదు. తలకి ఏమైనా తగిలిందమ్మా? ఇబ్బంది ఏమైనా ఉందా?
జస్ట్ అబ్జర్వేషన్ సార్ అది.
లాసరేషన్స్, అబ్రేషన్.
అమ్మా, ధైర్యంగా ఉండు.
ఈ యాక్సిడెంట్ జరగడం చాలా బాధాకరం. వీళ్ళు రైతు కూలీలు, దాదాపు పదమూడు మంది అక్కడ పొలం పనులు చేసుకొని సింగనమల కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎల్లుట్ల గ్రామానికి చెందిన వారు. వీళ్ళు పొలం పని చేసుకొని వెనక్కి వచ్చేటప్పుడు ఆర్టీసీ బస్సు దీన్ని ఆటోని ఢీకొట్టడం జరిగింది. దీనిలో ఎనిమిది మంది చనిపోవడం చాలా దురద దురదృష్టకరమైన సంఘటన. దీనికి మా ముఖ్యమంత్రి వర్యులు వెంటనే స్పందించి ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. అలాగే ఎవరైతే హాస్పిటల్లో ఉండి గాయాలతో బాధపడుతున్నారో వాళ్ళందరినీ ఎటువంటి ఖర్చు లేకుండా ఉచిత వైద్యం అందించమని చెప్పేసి కలెక్టర్ గారికి మా ముఖ్యమంత్రులు వర్యులు ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగానే కలెక్టర్ ఆల్రెడీ హాస్పిటల్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఏ ఎంత పెద్ద వైద్యమైనా కానీ మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్తో చేయమని చెప్పేసి హాస్పిటల్ వాళ్ళకి ఆదేశించడం జరిగింది. ఈ ఐదు మందిని అబ్జర్వేషన్లో పెట్టారు. వీళ్ళకి ఎటువంటి ప్రాణాపాయం లేదని చెప్పేసి హాస్పిటల్ సిబ్బంది చెప్పడం జరుగుతుంది. నిజంగా ఈ ఈరోజు చిన్న రైతు కూలీ కూలీలు ఎందుకంటే పొద్దున్న లేస్తానే ఈ వలస కూలీలు అన్నమాట. ఎక్కడో ఎల్లుట్ల పుట్లూరు మండలం ఎల్లుట్ల గ్రామం నుంచి గార్లదిన్నె వరకు వచ్చి పనులు చేసుకొని పోయే పరిస్థితి. ఇలాంటి సంఘటన జరగడం చాలా దురదృష్టకరణ దురదృష్టకరం. వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నా అని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా సెక్యూరిటీ అన్న.